హే కృష్ణ, రారా.
సర్ప్రైజ్!
ఏంటి సడన్ గా లగేజ్ తో దిగేశా?
అంజలి, ఇక్కడ వన్ వీక్ వన్ మంత్ ఉండాలి. నీకేమైనా ప్రాబ్లమా?
నీతో నాకు ప్రాబ్లం ఏంటి? నాతో నీకు ప్రాబ్లం రాకుండా చూసుకో.
వీడు హెయిర్ స్టైల్ చూసారా?
అంత గొప్ప
Ramakrishna, Congratulations, nationals select అయ్యావు.
Yes sir. Yeah, thank you sir, thank you. Yeah, thank you, thank you, thank you Rama.
అరే అటు చూడు,
పద. ఎవడాడు?
మినిస్టర్ కొడుకు జయరాజ్.
మినిస్టర్ కొడుకా? మ్యాటర్ ఏంటి?
నేనే అనలేదు, వాడు బండి ఎక్కువ అన్నాడు, నేను తల అడ్డంగా ఊపాను. దానికి వాడు
మీ అన్నయ్య లార్డా గార్డా సెంటర్లో బోర్డా ఏం పీకుతాడు అని నానా బుద్ధులు తిట్టాడు, అంతే కదా?
కరెక్ట్ గా ఇలాగే అన్నాడు అన్నయ్య.
నువ్వు ఇంటికెళ్ళు, వాడి సంగతి నేను చూస్తా కదా. ఓకే, నువ్వు ఇక్కడే ఉంటావు.
మినిస్టర్ కొడుకైతే ఆడికంత కోవా కర్రిగిపోవాలి.
అదిగా శంకర్, ఈసారి కనీసం పాతిక వేల మంది అన్నా గ్యాదర్ అవ్వాలి.
మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం.
నమస్తే అన్న.
ఏంటమ్మా, ఏం కావాలి?
చిన్న మ్యాటరే అన్న, మా చెల్లెల్ని మీ అబ్బాయి బండెక్కు అని పిలిచాడంట.
అయితే ఏంటి, కొట్లాటకొచ్చావా?
అబ్బే, నేను కొట్టడం ఏంటన్నా, కొట్లాటంటేనే నాకు తడ. జస్ట్ సారీ చెప్దామని వచ్చాను.
ఇక్కడ సారీలంత పనికిరావు. నోటికొచ్చినట్టు వాగిందంట, అంత నోరెంటారు దానికి? అరే తిక్కరేగిందంటే వేసుకొచ్చేస్తాడు, చెప్పు దానికి. అరే మార్కెట్కి వెళ్తామండి, మల్లెపూలు చూస్తాం, బేరం ఆడవా? మామిడి పళ్ళు చూస్తాం, రేట్ అడగవా?
ఎందుకు అడగం?
ఇది అంతే, మనం కావాలనుకున్న దాన్ని కొనాలనుకోవడం తప్ప.
అస్సలు తప్పలేదన్నా, ఓట్లే కొనుక్కుంటున్నావు, మామిడి పళ్ళు మల్లెపూలు లెక్క. కాకపోతే ఆడపిల్ల కదన్నా, దాని రేట్ అడగకూడదు. అందరు నాలా సాఫ్ట్గా ఉండరు కదా. ఎవడైనా కడుపు మండి ఓ పోటేస్తే ప్రాణాలు కొనటం చాలా కష్టం కదన్నా.
బెదిరిస్తున్నావా?
చచ్చే, అభిమానం అన్నా. మా ఇంటి ముందు యూత్ లీడర్ జయరాజ్ జిందాబాద్ అని అబ్బాయి గారి బోర్డు ఉంది. బాబాయ్ పోతే ఆ బోర్డు ఏం చేసుకోవాలో చెప్పండి. మల్లెపూలు కట్టి దండేయగలం గానీ మామిడి పండు కొన్ని తినిపించలేం కదా. బాబు వందేళ్ళు బతకాలి, అది నా బాధ. యువజన నాయకుడు జయరాజ్ జిందాబాద్ జిందాబాద్. యువజన నాయకుడు జయరాజ్
జిందాబాద్ జిందాబాద్.
సరే సర్లే వెళ్ళు.
అన్నా, మా చెల్లిని క్షమించినట్టేగా.
ఇంటి ముందు బోర్డు ఉందన్నావు కదా, నీకేం భయం లేదు. బాబు నేను చెప్తాను, వెళ్ళు.
వస్తానా?
రేయ్, చీటికి మాటికి వాడికి కనపడొద్దని చెప్పు. వాడెప్పుడు ఏ మూడ్లో ఉంటాడో వాడికే తెలియదు. అస్సలే వాడు మెంటల్.
అలాగే అన్నా.
వాడి కొడుకుతో పొలి కేకలు పెట్టిస్తావంటే నాతో కేకలు పెట్టించావేంట్రా?
తప్పదురా, ప్రతి చోట గొడవలు పెట్టుకుంటూ వెళ్తే ఆ కక్షతో వాళ్ళ హరితని ఏమైనా చేయొచ్చు. రిస్క్ నాదైతే తల నరికినా ఎదురెళ్తా, అదే తనదైతే తల వంచైనా నిలబడతా. తను మా అమ్మరా. తను నొక్కే ప్రతి రాంగ్ బటన్కి నేను ఫుల్ స్టాప్ పెట్టాననుకుంటున్నాను, కానీ తను మాత్రం కామా పెట్టుకుంటూనే వెళ్తుంది.
నాన్నా,
నేను ముందే చెప్పాను కాలేజీలో చేరద్దని. నా మాట వినకుండా మొండికేసి చేరావు. ఫస్ట్ టర్మ్ కూడా పూర్తి కాలేదు, అప్పుడే కాలేజీ మారతానంటావేంటి? ఏమిటి అలా దిక్కులు చూస్తావు నాకు సమాధానం చెప్పకుండా? వాడు వస్తాడనా? వాడొచ్చి నీకు సపోర్ట్ చేస్తాడనా? వాడొస్తే కాళ్ళు విరగ్గొడతాను. ఆ ఇక్కడ జరిగేది నీ టాపిక్ కాదు, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు.
నాన్న, మందిగాని గొడవలో దూరేవాడు, మందిగాని వస్తువు కోసం ఆశపడేవాడు మనశ్శాంతిగా బ్రతకలేడు. వస్తా.
ఇలాంటి పనికిమాలిన సిద్ధాంతాలకు ఏం తక్కువ లేదు. ఇంకా నిలబడ్డావంటే వెళ్ళు.
నానా నేను చెప్పేది.
ఏంటో నువ్వు చెప్పేది? నీకు ఊహ వచ్చినప్పటి నుంచి అన్ని పొరపాట్లు చేస్తున్నావు. చాకెట్లు కొనమంటావు, తీరా కొన్నాక ఐస్ క్రీమ్ తెమ్మంటావు, స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ కావాలంటావు, అదే ఆటోలో పోతానంటావు, ఆఖరి తినే తిండి విషయంలో కూడా అంత కన్ఫ్యూజన్, అన్ని రాంగ్ డిసిషన్స్. ఇదిగో చూడు, లైట్ వెలగాలంటే టీవీ స్విచ్ నొక్కితే లైట్ వెలగదు. ఇలా నీ జీవితం అంతా రాంగ్ బటన్స్ నొక్కుంటూ పోతే నీ లైఫ్ అంతా రాంగ్ రూట్ లో నడుస్తుంది. జాగ్రత్త.
నీళ్ళు తాగు నాన్న.
సోది ఆపమంటావు?
ఆపొద్దు నాన్న, తా కంటిన్యూ చెయ్యి. దాని కర్మ. అదే అమ్ముంటే దాని కన్నీళ్ళు తుడిచేది. అదే అమ్ముంటే, అదే అమ్ముంటే.
Thank you నానా.
ఒరే ఆగో, రేపు దాన్ని అత్తగారింటికి వెళ్ళి కూడా మేనేజ్ చేయగలవా? అందుకే దాన్ని ఇక్కడే దారిలో పెట్టడానికి ట్రై చేయరా. ఇప్పుడు తమరి ప్రోగ్రామ్ ఏంటి సార్?
గ్రౌండ్లో
ఇంకేంది ఉండేది, బాలకు పుల్లుగా గాలి కొట్టుకోవడము, పొద్దుగుంకే దాకా దాన్ని తన్నుకోవడమేగా.
నువ్వు ఇల్లు కడుగు తల్లి, నన్ను కడక్కు.
ఏంటి బాబాయ్ బాగున్నావా?
ఏదో ఇలా ఉన్నావు.
ఏంటి ఈ మధ్య చిక్కినట్టున్నావు?
అబ్బే బాగానే ఉన్నానే, ఏమిటి ఇలా వచ్చారు?
మీకు ఏం లేదు బాబాయ్, మాలాంటి వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మీలాంటి వాళ్ళే కరెక్ట్.
అంత ప్రాబ్లం ఏమి వచ్చిందండి మీకు?
అబ్బే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, సింపుల్. మా రోహస్తులు మీరు కొన్నిళ్ళు రేపు పడగొట్టాల్సి వస్తుంది.
పడగొడతారా? అదేంటి, మొత్తం డబ్బు కూడా కట్టేశాంగా.
కట్టారు, నేనేమన్నా కాదన్నానా? కాకపోతే చిన్న లింకులు ఇరుక్కున్నాను. ఇప్పుడు ప్రాజెక్ట్ కట్టే ముందు సెంటర్లో చిన్న పార్క్ కడతానని జనంతో కమిట్ అయ్యాను బాబాయ్. సడన్ గా కోటి రూపాయలు రేటు పెరిగేసరికి <laughs> పార్క్ సంగతి వదిలేశారు.
జనమేమో ఆ పార్క్ కడితే గానీ మిగతా డబ్బులు ఏమన్నా మొండికేశారు. నేను లాస్ అయిపోతాను కదా బాబాయ్. నువ్వే చెప్పు.
అయితే మా ఇల్లు పడగొట్టేస్తారా?
అంత సీరియస్ అవద్దమ్మా, వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడు. నేనే ఊరికేమంటలా, ఎగస్ట్రా కావాలంటే ఇస్తాను.
అంతమందిలో మీకు మేమే దొరికావా?
చూడమ్మా, బెదిరిస్తే భయపడేది మర్యాదస్తులే కదా బాబాయ్. వీక్ పార్టీ లిస్ట్ అంతా వెతికితే బెస్ట్ మీరే అనిపించింది.
అయితే ఏంటి, బెదిరించి పడగొట్టేస్తారా? పడగొట్టండి, పడగొట్టండి చూద్దాం.
అరే అన్నయ్య ఆగన్నయ్య, సిచ్యువేషన్ అర్థమే మారుతున్నావా? ఆ బండ్లు చూడు, వాళ్ళ బాడీలు చూడు, కొట్టగలమా మనం? ఆరడిగితే ఆ ఇల్లే కాదు, ఈ ఇల్లు కూడా ఇచ్చేయాలి.
రే, ఈ విషయాలు నీకు ఎందుకురా, నువ్వు వెళ్ళు. నా మాట వినరా?
నానా మీ మీ లోపలికి వెళ్ళండి. అన్నయ్య నువ్వు కూడా
అది కాదురా.
కాదురా, అతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విను.
నువ్వు వెళ్ళు, నేను మారుతా కదా, మీరు వెళ్ళండి. సార్ గొడవలొద్దు, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. వెళ్ళండి సార్, మా వాళ్ళు నేను ఒప్పిస్తాగా, ప్లీజ్. అన్నా వెళ్ళండి అన్నా, మ్యాటర్ సెటిల్ అయిపోయింది. సార్ మీరు కూడా thank you sir. అన్నా thank you.
బడి బెదిరించినావా? నాకు ప్యాంట్ తడిచిపోయింది.
తడిసిపోయింది ఆడికి కాదురా, కాసేపు ఉంటే మనకు తడిసేది.
గదేందన్నా?
వాడు టచ్ చేస్తే వాడు టచ్ చేస్తే తెలిసిందిరా కొడితే ప్రాణాలు పోతాయని. ఆస్తులు కొనుక్కోవచ్చు కానీ ప్రాణాలు కొనుక్కోలేంగా కదా.
ఓకేరా బాయ్, ఈవినింగ్ గ్రౌండ్లో కలుద్దాం.
బాయ్ ఓకేరా, బాయ్ బాయ్.
బాయ్.
ఏమ్మా ఇంతకీ నువ్వు వస్తున్నావు లేదా?
ఇక్కడేరా, ఆపండి ఆపండి. అదేరా ఐదు లాఠీలు ఇరిగినాయి.
గొడవ
మీ ట్రైన్ అన్నాడు. మా అన్నయ్యతో చెప్తానన్నాను. మీ అన్నయ్య లాడా గాడా సెంటర్లో బోర్డా ఏం పీకుతాడు అని నానా బూతులు తిట్టాడు.
మా చెల్లిని తీసుకుని పక్కెళ్ళు.
రామ్మ, రగిలిపోతున్నాడు. ఇవాళ రక్తపాతమే, నువ్వు చూడలేవు.
ఫినిష్. నేను కాలేజ్కి వెళ్తున్నాను, చంపేస్తాడేమో, కొట్టు వదిలేయమని చాలు.
ఓకే నువ్వు వెళ్ళు. పదరా.
తీసుకో అన్నా, ఒకే దెబ్బ, తల అడ్డంగా పగిలిపోవాలి. కొట్టు కొట్టనా?
ఏంటి నేను కొట్టాలా? రేయ్, ఇద్దరం కొట్టుకుంటేనే కొట్లాడరా. కొట్రా కొట్టా.
అబేబే నిన్ను నేను కొట్టడమా? ఆటో డ్రైవర్ అంటే ఎవరన్నా? కాకి బట్టలు వేసుకుని కష్టపడే కార్మికుడు, సింగిల్ హ్యాండ్తో చక్రం తిప్పే శ్రామికుడు. సింపుల్గా చెప్పాలంటే ఒక భాష, ఒక రజనీకాంత్. అలాంటి భాషతో నాకు గొడవ టూ మచ్గా లేదు.
You dirty rogues!
Loss ఎంత చెప్పన్నా కట్టేస్తాను.
ఆటో డ్యామేజ్కి ఐదు వందలు, రెండు వేలు, బాడీ డ్యామేజ్కి మూడు వేలు, మొత్తం ఐదు వేలు.
ఇంకొక ఐదు వందలు ఎక్కువే ఉందన్నా, తీసుకో. ఇంకెప్పుడైనా తను గొడవ చేస్తే ఒక్క ఫోన్ కొట్టన్నా, నేను వచ్చి డబ్బులు కడతాను. తనని మాత్రం ఏమనకన్నా ప్లీజ్.
సరే వెళ్ళు.
ఓకేగా?
ఈ భాష చెప్తున్నాడు, వెళ్ళు.
Thanks అన్నా, వస్తా.
వెళ్ళు.
వీడి పేరు భాష అని తెలిసి రజనీకాంత్ సినిమాలు మానేస్తాడు.
కాంప్రమైజ్ అయ్యాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే గుద్దితే గుండె పద్దెనిమిది ముక్కలయ్యేది.
పోనీ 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 పోనీ.
పళ్ళు తీయండిరా. ఏంట్రా సొంత చెల్లెల్ని వాడేదో అంటే కాళ్ళబేరానికి వెళ్ళి డబ్బులు కట్టావు. ఎవరు ముక్కు మొహం తెలియని అమ్మాయి కోసం ఇంత రెచ్చిపోయావేంట్రా?
కాంప్రమైజ్ చేయడానికి ఇక్కడ వాళ్ళ అన్నయ్య లేడుగా. రారా,
టిఫిన్ చేయవా?
టైం అయిపోయింది. Lift lift lift. నీ అబ్బా బైక్ ఒకటి నీ మొహానికి. లిఫ్ట్ ఏంటి? Lift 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 lift.
లిఫ్టా?
పర్లేదండి,
ఎక్కడి దాకా?
ఫుట్బాల్ గ్రౌండ్కి.
ఎక్కు. It's okay.
ఈరోజు డేట్ అండ్ టైం మీ డైరీలోనే వచ్చేసుకోండి.
ఎందుకు?
మీ లైఫ్ ఏదో మర్చిపోలేని రోజు కాబోతుంది.
దేనికో?
మీ వెనక్కి వచ్చింది the great football player Ramakrishna. Just after one year మీరు నాకు లిఫ్ట్ ఇచ్చారని గర్వంగా చెప్పుకోవచ్చు.
ఒకసారి దిగు.
ఎందుకు, ఆటోగ్రాఫ్ కావాలా?
ఏ దిగమని చెప్పానా? వెనక్కి తిరిగి కూర్చో.
వెనక్క
కూర్చో.
ఏమండి, చూసేవాళ్ళు నవ్వుకుంటారండి. విడిపోయిన లవర్స్ అను, విడాకులకి అప్లై చేసిన కపులను అనుకుంటారు. సిచ్యువేషన్ చాలా ఎంబారసింగ్గా ఉందండి.
ఆఫ్టర్ వన్ ఇయర్ వాళ్ళు చెప్పుకోవడానికి ఒక టాపిక్ ఉండాలి కదా. ఏం పర్వాలేదు.
కర్మ కర్మ.
ఏంటి చిన్నపిల్లలు అలా కూర్చున్నాడు?
ఇక్కడ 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 ఇక్కడ. Thanks అండి.
హలో, ఐదు వందలు ఇవ్వు.
దేనికండి?
లిఫ్ట్ కండి. పెట్రోల్కి రెండు వందలు, నీ సోది వినందుకు మూడు వందలు ఇవ్వు.
మీ లిఫ్ట్ చాలా కాస్ట్లీ అండి. నా పర్స్ పోయిందండి.
నేషనల్ ప్లేయర్ అన్నా అవుతావో లేదో తెలియదు కానీ ఇంటర్నేషనల్ డైలాగ్ మాత్రం పట్టేశావు. పర్స్ పోయిందని. సర్లే, ఈ పది ఉంచుకో.
Thanks అండి. ఆఫ్టర్ వన్ ఇయర్ దీని గురించి కూడా మీరు చెప్పుకుంటారు.
నీ అంత సోది చెప్పడం నా వల్ల కాదులే.